నెట్ క్లాత్ ఈజీగా హ్యాంగింగ్ చేసుకోవచ్చు చూడండి. ఇలా మనం ఫోల్డింగ్ చేసుకున్న క్లాత్ పైన రౌండ్గా ఏదైనా మూత పెట్టుకుని ఇలా రౌండ్ మార్క్ చేసుకుని కట్ చేసుకోండి. మిడిల్కి మనం ఇలా ఫోల్డ్ చేసేసుకుని మిడిల్ చిన్న హోల్ పెట్టుకోవాలి. మన నెట్ క్లాతే కాబట్టి చుట్టూ కుట్టనవసరం ఉండదు. ఇప్పుడు డోరీ అనేది ఇలా హోల్ మధ్యలో పెట్టుకుని ఇలా ఫోల్డ్ చేసుకోండి. సమోసాలా ఫోల్డ్ చేసుకుని స్టిచ్ అనేది వేసేసుకుని రఫ్ ఇచ్చేసుకోండి. ఇలా మీకు ఎన్ని కావాలి అంటే అన్ని వేసుకోవచ్చండి. ఇంకా ఎక్కువ కావాలి, పెద్దగా కావాలి అంటే పెద్ద మూత పెట్టుకుని అయినా రౌండ్స్ తీసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఇలా సింపుల్గానే వేస్తున్నాను blouse కాబట్టి. లెహంగాకి అయితే కొంచెం పెద్దగా తీసుకోండి, బాగుంటాయి. ఇలా రెడీ చేసుకున్న తర్వాత ఇలాగ హాఫ్ సర్కిల్ తీసుకోండి, two and half two and half ఉండేలాగా. అంటే మనకి ఇలాగ ట్రయాంగిల్లా కనిపిస్తుంది. ఇప్పుడు దీన్ని కిందన ఇలా కలిపి స్టిచ్ వేసుకొని కిందన చిన్న చిన్న టక్స్ ఇచ్చుకోండి. ఇక్కడ ఓపెన్ చేసేసుకోవాలి. ఇలా టక్స్ ఇచ్చుకుంటే మనకి నీట్గా తిరుగుతుంది ఈ కరువు అనేది. ఇలా ఓపెన్ చేసుకొని ఇప్పుడు కరెక్ట్గా మనము ఇక్కడ హ్యాంగింగ్ దగ్గర ఇలా పెట్టేసుకొని ఇలా ఫోల్డ్ చేసుకొని కుట్టు వేసుకోవాలి. కిందన ఒక ఫోల్డింగ్ చేసుకోండి. ఇలా చాలా అంటే చాలా ఈజీగా మనకి లెహంగాకి బ్లౌజెస్కి లట్కన్స్ అనేది రెడీ చేసుకోవచ్చు. మన ఛానల్లో లట్కన్ మోడల్స్ చాలానే ఉన్నాయి, ప్లేలిస్ట్లో చెక్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.